అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈసారి మరి వినాయక చవితి వచ్చేస్తుంది. ఈ రోజుతో కృష్ణాష్టమి వెళ్ళిపోయింది. వినాయక చవితి వినాయక చవితి అంటే చిన్నలు పెద్దలు అందరూ కూడా ఉత్సాహంగా ఆనందంగా జరుపుకునేటటువంటి చవితి. చక్కగా ఒక విగ్రహాన్ని తెచ్చుకుంటాం, వినాయకుడిది ఉత్సవాలు చేసుకుంటాం. నవరాత్రులు ఉత్సవాలు పదకొండు రోజులు ఇరవై ఒక్క రోజులు చేసుకుంటాం. మరి ఈసారి వినాయక చవితి జరుపుకోకూడదుట, పదకొండు రోజులు ఇరవై ఒక్క రోజులు. మరి ఎందుకు జరుపుకోకూడదు, ఎందుకు అలా అంటున్నారు, ఏ ఆటంకాలు వచ్చాయి? మరి వినాయకుడి పెళ్లికే విఘ్నాలు వచ్చేస్తే, అదే వినాయకుడి ఉత్సవానికే విఘ్నాలు వచ్చేస్తే మరి ఎలాగా అంటే ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అంటే చూడండి, వినాయకుని యొక్క వ్రతాన్ని మనం చేసుకున్నాక పదకొండు రోజులు ఉంచుకుంటారు, కొంతమంది మూడు రోజులు, కొంతమంది తొమ్మిది రోజులు, కొంతమంది ఇరవై ఒక్క రోజుల పాటు ఉత్సవాలు చేసుకుంటూ ఉంటారు. మనకి విగ్రహాలలో రెండు రకాలైనటువంటి విగ్రహాలు ఉంటాయి. ఒకటి చర ప్రతిష్ట, రెండవది స్థిర ప్రతిష్ట. చర ప్రతిష్ట అంటే నవరాత్రులకి, అదే అమ్మవారి నవరాత్రులైనా కావచ్చు, గణపతి నవరాత్రులైనా కావచ్చు, ఒక విగ్రహాన్ని తెచ్చుకుని ప్రతిష్ట చేసుకుని మనం తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులో ఉత్సవాలు జరుపుకుంటాం. ఉత్సవాల అనంతరము నిమజ్జనం చేసేస్తాం. అది చర ప్రతిష్ట. మరి స్థిర ప్రతిష్ట, స్థిర ప్రతిష్టకి నిమజ్జనం ఉండదు. అదొక యంత్రంతో ఒక మంత్రంతో ప్రతిష్ట చేశాక ఆలయాన్ని నిర్మించుకుని ప్రతిరోజు కూడా ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటాం. అది కదపం, కదపకుండా స్థిరంగా ఒక్కచోటే ఉంటుంది. ఆ స్థిర ప్రతిష్టకి ఎటువంటి నిమజ్జనం ఉండదు. ఇది ఒక ప్రతి రెండు రకాలు. దీంట్లో చర ప్రతిష్ట, స్థిర ప్రతిష్ట అని చెప్పుకున్నాం కదా. మరి గ్రహణ సమయాలలో ఏం చేస్తామంటే ఈ చర స్థిర ప్రతిష్ట ఉన్నటువంటి ఆలయాలకి ఆ రోజు మూసేస్తాం. మూసివేసి తర్వాత మనం శుద్ధి చేసుకుంటాం. కానీ ఏదైతే మనం నవరాత్రుల సందర్భంగా స్థాపించుకున్నామో ఆ విగ్రహాలకి శుద్ధి ఉండదు. అంటే ఆ విగ్రహాలు గ్రహణం తర్వాత పనిచేయదు. అందుకనే ఈసారి వినాయక చవితికి గ్రహణం అడ్డొస్తోంది. కాబట్టి గ్రహణం అడ్డొస్తోంది కాబట్టి వినాయక చవితి యొక్క నవరాత్రులు మాత్రమే చేసుకోవాలి తప్పితే పదకొండు రోజులో ఇరవై ఒక్క రోజులో గణపతిని నిలబెట్టి ఉంచడం అన్నది ఈసారి మాత్రం కుదరని పని. ఎందుచేతంటే గ్రహణం పట్టింది అంటే మనం చేసుకునేటటువంటి నవరాత్రులో లో అది నిమజ్జనం చేయకుండా అలా అట్టే పెట్టేస్తే ఆ విగ్రహం తన పవర్ని కోల్పోతుంది. అందుచేత ఆ విగ్రహం పని చేయదు. మనం పూజకి అర్హత అర్హత లేదు, అర్హత ఉండదన్నమాట ఆ విగ్రహానికి. కాబట్టి మనం ఏం చేయాలి అంటే నవరాత్రులు అయిపోయిన వెంటనే, అంటే చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీ వస్తుంది కాబట్టి సెప్టెంబర్ ఏడవ తేదీ సంపూర్ణ చంద్రగ్రహణం రావడానికి ముందే మనం వినాయకుడిని నిమజ్జనం చేసేయాలి. ఈ నెల ఇరవై ఏడవ తేదీ భాద్రపద శుద్ధ చవితి నాడు మనం వినాయక చవితి జరుపుకుంటాం కాబట్టి ఇరవై ఏడవ తేదీ నుంచి లెక్క పెట్టుకుంటే మనకి ఐదో తారీఖుతో తొమ్మిది రోజులు పూర్తయిపోతున్నాయి. మరి ఐదో తారీఖు శుక్రవారం వచ్చింది. శుక్రవారం నిమజ్జనం చేయడానికి ఏదైనా శంక ఉన్న వాళ్ళు ఆ మర్నాడు శనివారం ఆరో తారీఖు ఎట్టి పరిస్థితులలోనూ వినాయక నిమజ్జనం జరిగిపోవాలి. అంటే సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క ఘడియలు రావడానికి ముందే వినాయక నిమజ్జనం జరిగిపోతేనే మన పూజలకి సంపూర్ణ ఫలితం వస్తుంది. లేకపోతే అది నిమజ్జనం కనుక చేయకుండా గ్రహణం వెళ్ళాక నిమజ్జనం చేయొచ్చు అని అనుకుంటే కనుక అది ఆ విగ్రహం పూజకి పనికిరాదు. అంచేత మనం స్థాపించుకున్నటువంటి ఈ చర విగ్రహాన్ని ఏదైతే ఉందో దాన్ని ముందు రోజే మనం నిమజ్జనం చేయాలి. అదనమాట అసలైన అడ్డు. అంటే ఈ వినాయక చవితి కేవలం తొమ్మిది రోజులు మాత్రమే నవరాత్రి ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాం. అయితే ఈ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా నేను మీకు ఒక పవర్ఫుల్ గణేష మంత్రాన్ని పూజా విధి విధానాలతో చెప్తాను. తదుపరి వీడియో కోసం మీరు వెయిట్ చేస్తూ ఉండండి. ఎంతో మందికి నేను చెప్పాను ఇంతకు ముందు కూడా, ఎన్నో రకాలైనటువంటి, అంటే మనం ఒక్కొక్క మంత్రాన్ని ఒక్కొక్క కష్టానికి ఉపయోగించుకుంటాం కదా. ఇన్ని మంత్రాలు నేను ఎందుకు చెప్తూ ఉన్నానంటే ఎవరికి ఏ మంత్రం సిద్ధిస్తుందో తెలియదు, ఎవరికి ఏ మంత్రం పట్టిస్తుందో తెలియదు. వారి సంకల్పం బలంగా ఉందనుకోండి ఆ మంత్రం మీద నిలబడిపోతారనమాట. అందుచేత మనం తదుపరి వీడియోలో ఏ మంత్రాన్ని ఈ యొక్క వినాయక చవితి నాడు మొదలుపెట్టి చేసుకోవచ్చు అన్న విషయాన్ని నేను పూజా విధి విధానాలతో చెప్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.